Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మార్చి 23 శనివారం దినఫలాన్ని పరిశీలిస్తే త్రయోదశి తిథి ఉదయం 7:17 వరకు ఉంది. ఆ తర్వాత చతుర్దశి తిథి వచ్చింది. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఉంది. శనివారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే లంబయోగం ఉంటుంది. ఈ లంబయోగం వల్ల ప్రయాణాల్లో 12 రాసుల వాళ్ళకి కష్ట నష్టాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే ఒక అల్లం ముక్క తీసుకొని దాన్ని ఆవు నెయ్యిలో ముంచి ఆ అల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అప్పుడు లంబయోగం ఉన్నప్పటికీ ప్రయాణాల్లో కానీ ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎలాంటి ఇబ్బందులు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అలాగే రాశిచక్రం చాట్లో గ్రహాల స్టేటస్ చూస్తే శనివారానికి అధిపతి అయిన శని కుంభరాశిలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. కాబట్టి 12 రాశుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు కుంభరాశిలో అంటే శని ఇంట్లో అంటే మిత్రుడి ఇంట్లో ఉన్నాడు. శుక్రుడు మిత్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి అనుకూలమైన రోజు. కళారంగంలో కొత్త అవకాశాల కోసం ప్రయత్నించే వాళ్ళు కూడా కొత్త అవకాశాలు అందిపుచ్చుకోవచ్చు. సినిమా, టీవీ రంగాల్లో అద్భుతమైన సక్సెస్ సాధించడానికి 12 రాసుల వాళ్ళకి బలం చాలా బాగుంది. అలాగే ఈరోజు నక్షత్ర బలాన్ని మనం పరిశీలిస్తే పుబ్బా నక్షత్రం ఉంది. పుబ్బా నక్షత్ర బలాన్ని బట్టి మంత్ర విద్యలు, తంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే బోరింగ్ పనులకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలం. అయితే శనివారం బోరింగ్ అనేది వెయ్యరు, కానీ పుబ్బా నక్షత్ర బలాన్ని బట్టి అత్యవసరమైతే పుబ్బా నక్షత్రానికి బలం ఉంటుంది కాబట్టి అప్పుడు బోరింగ్ వేసుకోవచ్చు. అలాగే వ్యవసాయదారులు పైరులకు పురుగు మందులు కొట్టడానికి కూడా ఈ పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అన్నప్రాసన, గర్భాధానం ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు నిర్వహించుకోవచ్చు. అలాగే గ్రహదోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాలు తగ్గించుకోవటానికి మొక్కలు నాటడానికి ఈరోజు బలమైన రోజు. జాతకంలో దోషాలన్నీ తగ్గింపజేసుకోవటానికి మొక్కలు నాటితే చాలా మంచిది. అలాగే అనారోగ్యాలు ఉన్నవాళ్ళు ఆ అనారోగ్యాలు పోగొట్టుకోవటానికి ప్రత్యేకమైన దానాలు ఇచ్చుకోవటానికి కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. భూగర్భ నిధుల గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. సీమంతం కార్యక్రమం కూడా నిర్వహించుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి.
అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళ ఏడుపు మీ మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. దానివల్ల ప్రతి పనిలో కూడా అనుకూలతలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. ఈ నరదిష్టి ప్రభావం నుంచి బయటపడటానికి వెల్లుల్లి రెబ్బ దగ్గరుంచుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళండి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే అవకాశం ఉంది. మృష్టాన్న భోజన ప్రాప్తి యోగం ఉంది. బంధుమిత్రులతో కలిసి విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. రుచికరమైన భోజనాన్ని బాగా ఆస్వాదించే అవకాశం ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించడానికి చేసే ప్రయత్నాలు బాగా అనుకూలిస్తాయి. విద్యాపరంగా మంచి స్థిరత్వం పొందటానికి ఈరోజు మిథున రాశి వాళ్ళకి బలం చాలా బాగుంది. అలాగే ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా స్థిరత్వం పొందే యోగం మిథున రాశి వాళ్ళకి ఈరోజు కనిపిస్తోంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు అయాచితంగా ఏదో ఒక విధంగా ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. అది కూడా సోదరుల యొక్క సహాయ సహకారాలు లభించి సోదరుల ద్వారా ధనప్రాప్తి యోగాన్ని పొందే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు రాజకీయ రంగంలో చాలా అద్భుతంగా ఉంది. కొత్తగా అధికార పదవుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే వాక్చాతుర్యంతో ఎదుటి వాళ్ళని విశేషంగా ఆకట్టుకునే యోగం కూడా ఈరోజు సింహరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు దాయాదులతో ఉన్నటువంటి విభేదాలు సమసిపోతాయి. సోదర సోదరీమణుల మధ్య అనుకూలత పెరుగుతుంది. అలాగే ప్రతి పనిలో కూడా సోదర సోదరీమణుల యొక్క సహాయ సహకారాల వల్ల విశేషమైనటువంటి లాభాన్ని పొందే యోగం కన్యారాశి వారికి కనిపిస్తుంది. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఈరోజు ప్రధానంగా శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి. మీ వెనక గోతులు తీసేవాళ్ళు ఎక్కువ అవుతారు. అలాంటి వ్యక్తుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు కూడా ఎక్కువ ప్రభావాన్ని కలిగిస్తాయి. అవన్నీ మీకు తగలకుండా ఉండటానికి వెల్లుల్లి రెబ్బ దగ్గరించుకోవటం, దుర్గా నామాన్ని స్మరించుకుంటూ కార్యనిమిత్తమై బయటికి వెళ్ళటం చేస్తే అనుకూల ఫలితాలు పొందవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈరోజు నూతన వస్త్రలాభయోగం ఉంది. ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. అనుకున్న పనులన్నీ సులభంగా పూర్తి చేయగలుగుతారు. మనోధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దానివల్ల దేన్నైనా సాధించగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలు పొందుతారు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈరోజు మనోచాంచల్యం ఉంటుంది. చంచలమైన మనస్సును నియంత్రణలో ఉంచుకునే ప్రయత్నం చేయాలి. అలాగే ఒక వార్త మీ మనసుకు బాధ కలిగింపజేస్తుంది.
అశుభవార్త వినే అవకాశం ఉంది. అటువంటప్పుడు మనోస్థైర్యాన్ని కోల్పోకుండా ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా ధనస్థానంలో చంద్రుడి సంచారం ఉంది. ఇది విశేషంగా యోగిస్తుంది. చక్కటి ధనపరమైనటువంటి లాభాలు కలిగే యోగం మకర రాశి వాళ్ళకు కనిపిస్తోంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. ధనపరంగా ఊహించిన దానికంటే ఎక్కువ ప్రయోజనాలు పొందే సూచనలు మకర రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా కొంత అనుకూలత కనిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమవుతాయి. కార్యసిద్ధి లభిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు నరదిష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుటుంబంలో కూడా కొన్ని ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకునే సూచనలు ఉన్నాయి. వాటిని మనోధైర్యంతో అధిగమించాలి. మానసికంగా అశాంతి ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. ప్రధానంగా ఎదుటి వాళ్ళ ఏడుపు ఎక్కువ ప్రభావాన్ని కలిగిస్తుంది కాబట్టి వెల్లుల్లి రెబ్బ దగ్గర ఉంచుకోవటం, దుర్గానామాన్ని స్మరించుకుంటూ ప్రశాంతంగా ఉండటం ద్వారా సమస్యలు అధిగమించి అంతిమంగా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. అదే శనిత్రయోదశి. శనిత్రయోదశి సందర్భంగా ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటకు వెళ్ళాలి. ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రం 21 సార్లు చదువుకుని వెళితే చక్కటి కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే శనివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో శనిహోర ఉంటుంది. ఈ శనిహోర ఉన్న సమయంలో శ్రామికులకు, కష్టపడి పనిచేసే వాళ్ళకి కాఫీ కానీ టీ కానీ మీ ధనంతో ఇప్పిస్తే మీకున్నటువంటి జాతక దోషాలు తగ్గిపోయి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి, మీ కింద పనివాళ్ళ నియమించుకోవటానికి కూడా శనిహోర చాలా అనుకూలిస్తుంది. అదేవిధంగా గృహానికి సంబంధించిన మరమ్మతులు చేసుకోవటానికి కూడా శనిహోర అనుకూలిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.